ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ అయోధ్య రామ. ఓ రామ శ్రీరామ అయోధ్య రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ ఓంకార రామ. ఓ రామ శ్రీరామ ఓంకార రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ దశరథ రామ. ఓ రామ శ్రీరామ దశరథ రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ కౌసల్య రామ. ఓ రామ శ్రీరామ కౌసల్య రామ. రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ.
ఈరోజు అయోధ్య రామ మందిరం ఉన్నటువంటి శ్రీరామునికి శ్రీరామ జన్మభూమి సందర్భంగా అక్కడ జరుగుతున్న విషయాన్ని పురస్కరించుకొని ఇక్కడ మేము గంగానగర్ కాలనీ నుండి ఇక్కడ ఒక దేవాలయం కట్టాలని ఊరు పెద్దలమందరం ఇక్కడ నిర్ణయించుకోవడం, కార్పొరేటర్ ఆధ్వర్యంలో నిర్ణయించుకోవడం జరిగింది. ఇట్టి ముహూర్తం మంచిదని ఈరోజు ముహూర్తం చేసినాము. ఎక్కడంటే ఇది ఒక ముప్పై సంవత్సరాల నుంచి అనుకుంటున్న స్థలంలోనే పాత వినాయకుని మండపం వెనకాల ఉన్న ఖాళీ ప్లేస్లో మేము ఆలయ నిర్మాణానికి భూమి పూజ చేయడం జరిగింది. కావున ఇది చూసిన వారు మళ్ళీ గంగానగర్లో ఉన్న పెద్ద మనుషులు ఇంకెవరన్నా ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడు జరుగుతుంది ఏందని ఇక్కడ సంప్రదించి ఇందులో పాల్గొనాలని మేమందరం ఈ గంగానగర్ తరపున ప్రజలందరి తరపున మాట్లాడుతున్నాం.
ప్రజలందరూ.
జై శ్రీరామ్.
అందరికీ గంగానగర్ ప్రజలందరూ కూడా నమస్కారములు. ఈరోజు అయోధ్యలో రాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా గత యాభై సంవత్సరాల నుంచి ఎప్పుడైతే నిర్మాణం చేపట్టదలుచుకున్నామో, ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో రాముని బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు గంగానగర్లో కూడా ఒక గత ముప్పై సంవత్సరాలు ఉంది. ఇక్కడున్న మహిళా సోదరులు కానీ, పెద్దలు కానీ, రిటైర్డ్ ఉద్యోగులు కానీ, యువకులు కానీ ఇక్కడ ఒక ఆధ్యాత్మికమైన ప్రాంతం లేక, ఒక గుడి నిర్మాణం లేక అనేక మంది ఇక్కడున్న ప్రజలు కూడా అందరూ కూడా అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇంత సుముహూర్తాన ఈరోజు ఆరుద్ర నక్షత్రము, శివుని జన్మ నక్షత్రము, అదేవిధంగా అయోధ్యలో రాముని బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఈ యొక్క గంగానగర్లో గుడి నిర్మాణం చేపట్టదలిచినామని చెప్పేసి మా యొక్క గంగానగర్ ప్రజలందరి తరపున సంతోష సంతోషించదగ్గ విషయము.
శ్రీగిరి. ఓకే, సరే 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 వస్తాను.
ఇటు నిర్మాణము పాత ఏదైతే వినాయకుని మండపం ఉన్నదో ఆ వెనుక ఉన్న ఖాళీ స్థలంలో ఇంతకుముందు గత పాలకులకు కూడా ఈ పెద్ద మనుషులందరూ కూడా పార్క్ అన్నా లేకపోతే గుడి అన్నా ఏదో ఒక నిర్మాణం చేపట్టాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది.
ఓకే ఓకే.
ఇటు నిర్మాణానికి ఈ యొక్క మంచి ఒక ఈ యొక్క మంచి పెద్ద మనుషులందరూ ఒక మంచి నిర్ణయానికి ఇటు నిర్మాణానికి ఇక్కడున్న ప్రజలందరూ కూడా గంగానగర్ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా సహకరించి గుడి నిర్మాణం అయ్యేంత వరకు అహర్నిశలు మాతో సహకరించగలని మా యొక్క మనవి. జై శ్రీరామ్.